హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే stitch number thirteen hurrying bone stitch అనేది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. మీరు వీడియోలో చూస్తున్నట్టు టూ లైన్స్ అనేది ఈక్వల్గా అనేది డ్రా చేసుకోండి. తర్వాత చూడండి, లాంగ్ స్టిచ్ అనేది వేసి నేను అక్కడ రెండు షార్ట్ స్టిచెస్ అనేది వేసి తర్వాత పక్కన అనేది చూసారా, పక్కకి వెళ్ళి మళ్ళీ షార్ట్ స్టిచ్ అనేది వేసాను. మళ్ళీ చూడండి, లైన్ మీదే మీరు స్టిచ్ అనేది వేయాలి. లాంగ్ స్టిచ్ కిందకి అనేది తెచ్చి ఆ పక్కనే షార్ట్ స్టిచ్ అనేది వేయడం జరిగింది. చూడండి, మళ్ళీ ఇటు పక్కకు అనేది వెళ్ళి అక్కడ అనేది టూ స్టిచెస్ అనేవి వేసుకున్నాను. ఒకటి లాంగ్ స్టిచ్, దాని పక్కనే అనేది షార్ట్ స్టిచ్. మీరు ఈ వీడియోని బాగా అబ్జర్వ్ అనేది చేయండి, మీకు ఈ స్టిచ్ అనేది చాలా సింపుల్గా అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ లాంగ్ అండ్ షార్ట్ స్టిచెస్ అనేవి ముందు చూపించాను నేను చాలా వీడియోస్లో. ఆ వీడియోస్ అన్నీ చూసి ప్రాక్టీస్ చేసుంటే మీరు ఈ స్టిచ్ అనేది చాలా ఈజీగా అనేది స్టిచ్ చేయగలరు. చూడండి, ఈ స్టిచ్ అనేది ఒక ముగ్గులా అనేది ఫామ్ అవుతుంది. ఈ స్టిచ్లో ఇంపార్టెంట్ అంటే లాంగ్ అండ్ షార్ట్ స్టిచెస్సే. లాంగ్ స్టిచ్ పక్కనే షార్ట్ స్టిచ్ అనేది వేయాలి, దూరంగా అనేది వేయకూడదు. షార్ట్ స్టిచ్ అనేది దగ్గరగా వేస్తే ఇక్కడ లాక్ అనేది పడి మనకి స్టిచ్ అనేది కదలకుండా ఉంటుంది. బాగా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పేది మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థమవకపోతే కమెంట్ అనేది చేయండి, రిప్లై అనేది ఇస్తాను. చూడండి, మళ్ళీ చెప్తున్నాను. చూడండి, లాంగ్ స్టిచ్ అనేది వేసి దాని పక్కనే ఆ హోల్లో చూసారా, ఆ హోల్లో వేయకుండా పక్కనే షార్ట్ స్టిచ్ అనేది వేసాను. పైనుంచి కిందకి అనేది వచ్చి మళ్ళీ లాంగ్ స్టిచ్ అనేది అక్కడ స్టిచ్ చేసి మళ్ళీ పక్కనే షార్ట్ స్టిచ్ అనేది వేయాలి. మనకి ఆ స్టిచ్ కదలదనమాట. షార్ట్ స్టిచ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే అక్కడ మనం వేసింది కదలదు, అలా స్ట్రైట్గా అనేది ఉండిపోతుంది. చూసారా, మనకి ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే ట్రయాంగిల్ వస్తుంది మధ్యలో. ఆ ట్రయాంగిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ట్రయాంగిల్ అనేది ఈక్వల్గా అన్నిటికీ ఈక్వల్గా అనేది రావాలి. చూసారా, నాకు ఫస్ట్ ఇది పెద్దది వచ్చి తర్వాత అన్నీ చిన్నవి వచ్చాయి. అలా రాకుండా అన్నీ కూడా ఒకే సైజులో అనేది రావాలి. చూడండి, నేను ఇప్పుడు చూపించిన స్టిచెస్ అన్నీ కూడా నేను సింగిల్ థ్రెడ్తో అనేది స్టిచ్ చేసి చూపించాను. కానీ మనం డబల్ థ్రెడ్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. రాబోయే వీడియోలో మీకు ఖచ్చితంగా డబల్ థ్రెడ్తో ఎలా స్టిచ్ చేయాలని ఖచ్చితంగా చూపిస్తాను. maggamwork needles కూడా ఒకే నీడిల్ అనేది ఉండదు, మనకి డిఫరెంట్ డిఫరెంట్ నీడిల్స్ అనేవి ఉంటాయి. థ్రెడ్కి ఒక నీడిల్ అని, మెటీరియల్కి, కట్ బీట్స్కి, అలా ఒక్కొక్క మెటీరియల్కి ఒక్కొక్క నీడిల్ అనేది ఉంటుంది. చూడండి, మనకి స్టిచ్ చాలా నీట్గా అనేది వచ్చింది. ఆ లైన్స్ మీదే మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. లాస్ట్లో ఎండ్ not అనేది వేసుకోండి. Thanks for watching.